Super G S T super savings అనే కార్యక్రమం సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. జై హింద్, జై భారత్, జై మోడీ అనే నినాదాలతో సభా ప్రాంగణం మొత్తం దద్దరిల్లిపోయింది. అసలు కర్నూలులో మూడు లక్షల మంది ప్రజలు అలాంటి ఒక ప్రోగ్రాంకి వస్తారని ఎవరూ ఊహించలేదు. అనూహ్యంగా, అంటే మామూలుగా కూటమి ప్రభుత్వం వాళ్ళు మీటింగ్ పెడుతున్నారంటే జనాలు వస్తారు కామను, కానీ మూడు లక్షల మంది పైచిలుకు జనం రావడం అంటే సాధారణమైన విషయం కాదు. ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, Andhra Pradesh లో మోదీ గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ పెరిగింది. గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం రాకముందు మోదీ గారికి Andhra Pradesh లో ఉన్నటువంటి క్రేజు ఇప్పుడున్నటువంటి క్రేజు పోల్చి చూసుకుంటే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆయన గతంలో వచ్చినటువంటి ప్రోగ్రాం ఏదైనా అడపాదడప వచ్చినా తెలుగు ప్రజలకి అంత దగ్గర అయ్యే అవకాశం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజలకు దగ్గర అవ్వడంతో పాటు మోదీ గారిని ప్రజలకు దగ్గర చేస్తూ మోదీ గారి యొక్క సిద్ధాంతాలు, ఆలోచనలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నారు. At the same time Modi గారు కూడా తెలుగు ప్రజల్ని అభిమానిస్తున్నారు. అభిమానంగా తన అభిమానానికి గుర్తుగా Andhra Pradesh లో అనేక సంస్కరణలు చేయడానికి, కొత్త ప్రాజెక్టులు తేవడానికి, కొత్త కంపెనీలు తేవడానికి మోదీ గారి సహకారం మనకు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు మోదీ గారు ఈరోజు కర్నూలులోని super gst super savings కార్యక్రమానికి హాజరయ్యారు. అంతకంటే ముందు శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానానికి వెళ్ళి అక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేయించి అక్కడి నుంచి ఆ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే ఎయిర్పోర్ట్లో మోదీ గారిని ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు pawankalyan గారు రిసీవ్ చేసుకున్నారు. మా మంత్రి లోకేష్ గారు కూడా వెళ్ళి ఆయనకి welcome చెప్పారు. ఆ తర్వాత అదే ప్లేన్లో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. సభా ప్రాంగణంలో జనం ఆల్రెడీ ఎదురు చూస్తూ ఉన్నారు. మనం ఆ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి ఆ ఉత్సాహం, ఆ కోలాహలం, ఆ ఆనందం చూస్తూ ఉంటే, ఏదైతే విజయవాడ కేసరపల్లి దగ్గర ప్రమాణ స్వీకారం చేయడానికి మోదీ గారు వచ్చారు కదా, మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే, మన మంత్రులు, మా ఉప ముఖ్యమంత్రి ప్రధాన ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆ రోజు జనం యొక్క ఉత్సాహం, కోలాహలం ఎలా ఉందో ఈ రోజు అక్కడ పరిస్థితి కర్నూలులో అలా ఉంది. ఎప్పటికప్పుడు కొత్త ఉత్సాహం జనాల్లో నింపుతున్నారు. ఎప్పటికప్పుడు కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తా ఉన్నారు. ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పదంగా నడిపిస్తూ ఉన్నారు. అక్కడ మన pawankalyan గారు మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పుట్టినటువంటి ప్రాంతం ఇది, పౌరుషాల గడ్డ అన్నారు. chandrababu నాయుడు గారు కూడా అదే మాట అన్నారు. ఆ మాటతో అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కొత్త ఉత్సాహం నింపారు. దాంతోపాటు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయబోతున్నా ఉన్నారు. అక్కడ కర్నూలు ప్రజల యొక్క ఉత్సాహం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆ అధికార వికేంద్రీకరణ అనే పేరు ఒకటి పెట్టుకొని మూడు రాజధానులు కడతాం, ముప్పై రాజధానులు కడతాం అని గతంలో ఆడినటువంటి నాటకాలు కాకుండా ఇప్పుడు ఒకటే రాజధాని ఉన్న ప్రాంతాల వారీగా డెవలప్ చేస్తూ ఉన్నారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ కట్టారనుకోండి, కర్నూలు డెవలప్ అవుద్ది, అక్కడ కొత్త కంపెనీలు వస్తూ ఉన్నాయి, అక్కడ కర్నూలు ప్రాంతం కూడా డెవలప్ అవుద్ది. ఇప్పుడు ప్రధాని మోదీ గారు చేస్తున్నటువంటి సంస్కరణల గురించి chandrababu నాయుడు గారు మాట్లాడారు. జిఎస్టీ తగ్గడం వల్ల ప్రతి కుటుంబానికి నెలకి ఇరవై వేల వరకు ఆదా అవుతుందని చెప్పారు. ఆ ఆదా అవడానికి కారణం ఎవరు? ప్రధాని నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు జిఎస్టీలో సంస్కరణలు చేసి గవర్నమెంట్కి లాస్ వస్తున్నా సరే ఈ విషయాన్ని చేయడంలో ఎక్కడా సందేహించలేదు. ప్రజలకి మంచి జరగాలి. ఇప్పుడు మన ఇంట్లో పెద్దగా వ్యవహరించే వ్యక్తికి నెల నెల తీసుకెళ్లి డబ్బులన్నీ ఇస్తారు, ఆయన దాచేసుకుంటున్నట్టు కాదు కదా, కుటుంబాన్ని గాడిలో పెడతారు. కుటుంబాన్ని గాడిలో పెట్టిన తర్వాత ఏదో ఫంక్షన్ల రూపేణా, లేదంటే బట్టలు కొనుక్కోవడానికో, లేదంటే ఇంట్లోకి అవసరమైన దానికో, లేదా కొత్త ఇల్లు కట్టుకోవడానికో అలాంటి వాటికి ఆయన వాడతారు. అంతే తప్ప ఆయన ఆగం చేయడు కదా. ఇట్లా ఇక్కడ జరిగేది ఏంటంటే పన్నుల రూపంలో ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి డబ్బులు మళ్ళీ తిరిగి పన్నులు తగ్గించి ప్రజలకే ఇస్తున్నారు. ఇట్లా ప్రజలను ఆదుకునే యొక్క ప్రయత్నం. ముందు ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడిన తర్వాత ప్రజలకి సహాయం చేస్తారు. ప్రజలు ఆ సహాయాన్ని పొంది వాళ్ళు కూడా తిరిగి పేద కుటుంబాల నుంచి ధనిక కుటుంబాలుగా మారడానికి అవకాశం ఉంది. ఇదే విషయాన్ని chandrababu నాయుడు గారు క్లియర్గా చెప్పారు. అక్కడ మనకు అర్థం అవుతూ ఉంది, జిఎస్టీ తగ్గించడం వల్ల అనేక కుటుంబాలు లాభపడతాయి. అలాగే మంత్రి లోకేష్ గారు మాట్లాడారు, నమో వల్లే దేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని చెప్పడం జరిగింది. pawankalyan గారు మాట్లాడారు. pawankalyan గారు ఒక్కసారి సభా వేదిక మీదకి రాగానే అక్కడ ఈలలు, ఉత్సాహం, గోల, అసలు ఫ్యాన్స్ హడావుడి చేశారు. ఆ తర్వాత chandrababu నాయుడు గారు జై హింద్, జై భారత్, జై మోదీ అంటే జై మోదీ అనే నినాదాలతో సభ మొత్తం దద్దరిల్లిపోయింది. అంటే మనకు అర్థమైపోయింది, నేను చెప్పినట్టు మోదీ గారికి ఉన్నటువంటి ఫ్యాన్స్ Andhra Pradesh లో బాగా పెరిగారు. మోదీ గారిని అభినందిస్తున్నటువంటి తెలుగువారు ఎక్కువ. అలాగే మోదీ గారు ఈరోజు కర్నూలు సభకు వస్తున్నానని చెప్పి తెలుగులో ట్వీట్ చేశారు. ఆ తెలుగులో ట్వీట్ చేసిన దానికి కూడా సోషల్ మీడియాలో మంచి వైరల్ అయింది. అంటే ఆయనకి తెలుగు మీద, తెలుగు వ్యక్తుల మీద ఉన్నటువంటి అభిమానం. గతంలో కూడా తెలుగులో అనేక సార్లు మాట్లాడారు. అమరావతి రీఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చినప్పుడు ఇది మనం చెయ్యాలి, ఇది మనమే చేయాలి అని నొక్కి చెప్పినటువంటి వీడియో కూడా అప్పట్లో బాగా వైరల్ అయింది. తెలుగు వాళ్ళని మెప్పించడానికి, తెలుగు వాళ్ళ అభిమానాన్ని పొందడానికి, తెలుగు వారికి అభివృద్ధి కార్యక్రమాలు అందించడానికి మోదీ గారు పడుతున్నటువంటి తపన మనకు ఆయన మాటల్లో అర్థమైపోతూనే ఉంటుంది. గతంలో కూడా ఆయన ఒక పద్యం చదివారు. సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడుపడవై, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ అని గురజాడ అప్పారావు గారు రాసినటువంటి ఆ పద్యాన్ని చదువుతూ ఆయన పరవశించిపోయారు. అంటే తెలుగు మీద కూడా మోదీ గారికి పట్టుంది. సో ఇక్కడ మన మోదీ గారు మాట్లాడినటువంటి విషయాలు కానీ ఈ పద్యం గతంలో ఆయన పాడడం జరిగింది, ఆ వీడియో కూడా వైరల్ అయింది.
మోదీ గారు మాట్లాడినటువంటి విషయాలు ఏంటి, మోదీ గారు ఈ సభలో ఎలా మాట్లాడారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు మాట్లాడినటువంటి మాటలతో సభా ప్రాంగణం దద్దరిల్లిపోయింది. ప్రజలంతా కోలాహలంతో ఏళ్ళు, విజిల్లు, తప్పట్లు, అబ్బా నానా హంగామా జరిగిపోయింది. చెప్పాను కదా, కేసరపల్లిలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎట్లయితే జనం హాజరయ్యి పెద్ద ఎత్తున దాన్ని సక్సెస్ చేశారో, ఈరోజు సూపర్ జిఎస్టీ కార్యక్రమం కూడా అట్లనే సక్సెస్ చేశారు. మరి ఈ సూపర్ జిఎస్టీ కార్యక్రమం చూసిన మీరు ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.